శ్రీధర్మశాస్త్ర నూజివీడు అయ్యప్ప స్వామి దేవాలయం సుమారుగా మా గురుస్వాములు సుమారుగా ఒక 40 సంవత్సరాల క్రితమే ఈ ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నూజివీడులో కూడా. మరి సుమారు 50 సంవత్సరాల క్రితం విజయవాడలో గొల్లపూడి వెళ్ళి నూజివీడు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాల స్వీకరణ చేసే పరిస్థితి ఉండేది. మరి ఆ తర్వాత మా గురుస్వాములందరూ కూడా ఇక్కడ అప్పుడు ఇక్కడ ఈ అడవి ఆంజనేయ స్వామి గుడి పక్కనే గల ఈ ప్రాంగణంలో అయ్యప్ప స్వామి దేవాలయం కట్టడం జరిగింది. ఇది సుమారుగా 40 సంవత్సరాల క్రితం జరిగింది ఈ గుడి నిర్మాణం. దీన్ని మళ్ళీ 20 సంవత్సరాల క్రితం మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసాం. సుమారుగా భక్తులందరి సహాయ సహకారాలతో 2 కోట్లతో మళ్ళీ ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి, మరి అప్పటి ముందు నుంచి కూడా మా గురుస్వాముల దగ్గర నుంచి కూడా ఈ ఆలయంలో నిత్యాన్నదానం అనేది మాల వేసుకున్నప్పుడు అన్నదానం చేయటం అనేది జరుగుతూ వస్తుంది. ఇది కంటిన్యూషన్గా మరి ఒక 20-30 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా మేము ఈ అన్నదాన కార్యక్రమం ఈ దీక్షా సమయంలో సుమారుగా ఒక 70-80 రోజులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏదైతే శబరిమలలో మళ్ళీ 14వ తారీఖు జ్యోతి వెలిగించి అక్కడ మళ్ళీ ఉద్వాసం చెప్తారో అప్పటి వరకు మరి కార్తీక మాసం నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి భక్తులు నూజివీడు ప్రాంత ప్రజలు భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ వస్తూ ఉన్నారు. మరి అలానే ఏదైతే ఈ పదునెట్టాంబడి ఏదైతే ఈ అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారో ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి ప్రజలు ఎవరైనా ఉంటే ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా మరి ఇరుముడి కట్టుకొని దీక్ష చేసి ఇక్కడే దీక్ష ఇచ్చేటటువంటి పరిస్థితిని కూడా ఏర్పాటు చేసాం. ఆలయ కమిటీ అందరూ కూడా మరి ఎవరైనా భక్తులు 42 రోజులు దీక్ష తీసుకొని ఇక్కడే ఈ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి మరి అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు భక్తులు ఎవరైనా ఉంటే అటు ఆర్థికంగా కానీ లేకపోతే మరి మా ఆరోగ్యం దెబ్బతిన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడే ఉండి ఈ యొక్క స్వామికి ఇరుముడి సమర్పించుకోవచ్చు. అత్యంత మరి శక్తివంతమైనటువంటి పీఠం ఇది అయ్యప్ప స్వామి దేవాలయం. ఇక్కడ ఈ స్వామి ఏదైతే మనం అనుకుంటామో దాన్ని నెరవేరుస్తారు. దీక్షాకాలంలో ఎవరైతే కోరిక కోరుకుంటారో దాన్ని నెరవేరుస్తారు. మరి ఇప్పటికే నూజివీడు, ఇటు తిరువూరు, ఇటు విస్సన్నపేట, మైలవరం జంక్షన్ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి రావటం, మరి ఇక్కడ దేవాలయ దర్శనం చేసుకోవటం. మరి నూజివీడులో అత్యంత ప్రత్యేకమైన ప్రదేశం ఇటు అడివాంజనేయ సేవా దేవాలయం, అట్లానే మరి అష్టలక్ష్మి దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గొప్పదైనటువంటి సరస్వతీ దేవాలయం కూడా ఇక్కడే ఉండటం జరిగింది. ఈ యొక్క ఆలయానికి ప్రతిరోజు మరి వందలాది మందులు భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరికీ ఎంతమంది వచ్చినా, 1000 మంది వచ్చినా, 1500 వచ్చినా, 2000 మంది వచ్చినా సరే అన్నప్రసాదం వండుతూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం. మరి యొక్క ఈ కార్యక్రమానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలానే ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని భగవంతుడి యొక్క కృపకి పాత్ర కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.